మార్చి నెలలోనే ఎండలు మండిపోతుండటంతో ఇటు ప్రజలు అటు పశుపక్షాదులు కూడా ఎండ తీవ్రతకు అల్లాడుతున్నాయి. చల్లదనం కోసం వనాల్లో, పుట్టల్లో ఉండాల్సిన పాములు తమ ఆవాసాల్ని వదిలి జనాల్లోకి వచ్చేస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ చేరి ప్రజల్ని పరుగులు పెట్టిస్తున్నాయి. ఏసీల్లో, బీరువాల్లో, ఇంటి ఆవరణలోని చెట్ల పొదల్లో పాములు చేరి భయపెడుతున్నాయి. ఇవి చాలదన్నట్లు వాహనాల్లోనూ తిష్టవేస్తున్నాయి. బైక్లు, కార్లలో చేరి తిష్టవేస్తున్నాయి. ఇదిగో ఇలాంటి ఘటనే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగింది. ఓ బైక్ హ్యాండిల్కు చుట్టుకుని వాహనదారుణ్ణి భయాందోళనకు గురిచేసింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఆదివారం రాత్రి రామ్రెడ్డి తన ద్విచక్ర వాహనాన్ని తీసే క్రమంలో హ్యాండిల్ని పట్టుకుపోయాడు. దానికి చుట్టుకుని ఉన్న ఓ పెద్ద నాగుపాము ఒక్కసారిగా పైకి లేచి బుసకొట్టేసరికి రామ్రెడ్డి ఉలిక్కిపడ్డాడు. వెంటనే పక్కకు జరిగి పామును చూస్తూ షాక్ అయ్యాడు. ఆ పాము హ్యాండిల్ పై నుంచి బైక్ హెడ్లైట్ డూమ్లోకి దూరిపోయింది. ఒక్క క్షణంలో ప్రాణాపాయం తప్పిందని షాక్ అయిన రామ్రెడ్డి స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చాడు. వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ పామును బయటికి రప్పించేందుకు చాలా ప్రయత్నించాడు. స్నేక్ క్యాచర్ని పలుమార్లు కాటు వేసేందుకు ప్రయత్నించింది ఆ నాగుపాము. పడగ విప్పి బుసలు కొడుతూ అతనిపై దాడికి యత్నించింది. పాము దాడి చేసే తీరును చూస్తే వణుకు పుడుతుంది ఎవరికైనా. అయినా స్నేక్ క్యాచర్ భయపడకుండా పాముని జాగ్రత్తగా బయటికి రప్పించి బంధించారు. అనంతరం దానిని తీసుకెళ్లి అడవుల్లో వదిలేశారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.